పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం తోటపల్లి దేవస్థానంలో మనోబంధు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత మేక వైద్య శిబిరంలో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ మరియు కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ ఈ ఫౌండేషన్ ద్వారా ఈ పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలకు ఉచితంగా వైద్యం అందించడం చాలా గొప్ప విషయం అన్నారు. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన లఖ్పత్ దీదీ కార్యక్రమంలో భాగంగా దేవస్థానంలో వెలుగు సంస్థ ఆధ్వర్యంలో రెండు వందల డెబ్బై ఆరు స్వయం సహాయక సంఘాలు సభ్యులకు బ్యాంక్ లింకేజ్ ఉన్నవి ఉన్నతి శ్రీనిధి పథకాల నుంచి పన్నెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా సంఘాల సభ్యులు ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అయినా రాష్ట్రంలో ఉన్న టీడీపీ ప్రభుత్వమైనా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తాయని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఎస్టీ సెల్ ప్రధాన కార్యదర్శి అడ్డగుల నరేష్ మరియు ట్రైబల్ రైట్స్ ఫోరం అధ్యక్షుడు రొబ్బ లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం. మన గ్రామీణ
కమిషనర్కి కూడా పంపించడం అయింది. తర్వాత దీనికి సంబంధించి కాబట్టి ఆయనతో కూడా చెప్పించడం జరుగుతుంది కాబట్టి ఇది సత్వరమే చేస్తున్నాం.
అసలు వాస్తవంగా విజయరామరాజు గారి దగ్గరికి ఎంపీటీసీ గారు సింహాచలం గారు ఎన్ని కోట్ల శ్రీ నగేష్ గారికి కూడా ఒక బొకేతో నుండి ఆయన వచ్చారు. రామకృష్ణరాజు గారు వారిద్దరు కూడా బొకేతో మీరు వచ్చిన రెండు నెలల్లోనే కోటి రూపాయల మీద సంతకం పెట్టారు. ఇంకా చాలా అభివృద్ధి పథంలో స్వామి.
తొమ్మిదో నెంబర్ కన్సల్టెంట్ రూమ్ లో డాక్టర్ శకుంతల మేడం గారు వచ్చున్నారు. లేడీస్ ఎవరైనా చెక్ చేసుకోవాలంటే తొమ్మిదో నెంబర్ రూమ్ లోకి వెళ్ళి మేడం గారు ఉన్నారు. దయచేసి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సేవలు ఇంకా కావాలని ఈ సభాముఖంగా పెద్దలందరి తన సమక్షంలో తెలియజేస్తారు. వెలగాడ శ్రీదేవి, ఇది మిగిలిన వారందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ కలగాలమ్మా. అందరూ బాగా కష్టపడి సన్మానించడం జరిగింది గౌరవ మేడం గారి చేతుల మీదుగా. రాజేశ్వరి, బంటు రాజేశ్వరి అంతా కూడా గౌరవ మేడం గారికి మాట ఇవ్వాలి, గౌరవ పెద్దలకి మాట ఇవ్వాలి. ఇక్కడ ఉన్నతమైన అందరి దగ్గర ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా ఏర్పడిన తర్వాత ఈ గరువు ఇరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలని మనము పేద ప్రజానీకానికి ప్రభుత్వం నుంచి ఇచ్చే నిధులమ్మా ఇవి. ఇంకా కూడా మేము మీ
ఉంది. ఈరోజు తోటపల్లి టెంపుల్స్ డెవలప్మెంట్ మన ట్రస్ట్ వారి తరపున మరి ఏవైతే మనకి అనారోగ్యంగా ఉంటుందో వారికి అందరికి కూడా ఎవరెవరికైతే అనారోగ్యంగా ఉంటుందో వాళ్ళందరూ కూడా ఇక్కడ చూపించుకోవచ్చు అని చెప్పి డాక్టర్స్ అందరిని కూడా డెవలప్మెంట్ తరపున తీసుకొచ్చినటువంటి ముఖ్యంగా పార్నాడు మేషర్ గారికి, అలాగే నాతో వేదిక వేదికలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులకు, అలాగే మా పార్టీ నాయకులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి వైద్యం కోసం వచ్చినటువంటి ప్రజలకు, అలాగే మహిళా సంఘ సభ్యులకు, మరి మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేక కొంతమంది అలాగే ఉండిపోయిన పరిస్థితులు అందరూ కూడా మీరు గమనించారు. కానీ ఈరోజు మన దగ్గరికే వచ్చి మనకి సేవ చేయడానికి వచ్చినటువంటి డాక్టర్స్ అందరూ కూడా నిజంగా అభినందించాలి. ఈరోజు అనేక రోగాలు వస్తున్నాయి, మనకి తెలియకుండానే ఎన్నో రోగాలు వచ్చి మనం చనిపోవడం కూడా జరుగుతున్న పరిస్థితి మీరందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకి అవగాహన లేక మనం హాస్పిటల్కి వెళ్ళినా అంటే కొద్దిగా తెలియక అవగాహన లేక కొంతమంది ఏ విధంగా వెళ్తే ఎలా ఉంటుందని చెప్పి వెళ్ళలేకపోయినటువంటి వారికి ఇది మంచి గొప్ప అవకాశం. ఎందుకంటే ఏ వ్యాధి వచ్చినా మీరు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరైతే వచ్చారో నిజంగా మనకి మన బడుగు బలహీన పేదలకు అందరు కూడా వైద్యం చేయడానికి వచ్చినటువంటి డాక్టర్స్ని మీరందరూ కూడా సహకరించి వాళ్ళు ఏ విధంగా మనకి అవగాహన కల్పిస్తారు అంటే ఏ విధంగా మనకి ఏ జబ్బులు వచ్చాయని చెప్పేసి వాళ్ళు చూడ్డానికి వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని మనకు మనమందరం కూడా ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం పెట్టినటువంటి ఈ ట్రస్ట్ వారికి నిజంగా అభినందించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి.